ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనకి ట్రాన్స్ఫర్స్ సంబంధించి వేకెన్సీస్ను ఆన్లైన్లో అఫీషియల్గా, అంటే అఫీషియల్ వేకెన్సీస్ అనమాట, ఆన్లైన్లో అప్లోడ్ చేసినవి ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ఆన్లైన్ వేకెన్సీ రిపోర్ట్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే AP teachers transfers online application ఉంది కదా, ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. దీంట్లోనే వేకెన్సీస్ రిపోర్ట్ కూడా అప్డేట్ అనేది చేయడం జరిగింది. ఈ సైట్ ఓపెన్ అవగానే చివరిలోకి రండి. దీంట్లో ఇక్కడ మీకు చివరిలో download transfers online vacancy report అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వేకెన్సీస్ రిపోర్ట్ అనేది ఓపెన్ అవుతుంది. లేదంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్స్ వెబ్సైట్ లింక్ ఉంది కదా, దీని మీద అయినా సరే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనకి వేకెన్సీస్ రిపోర్ట్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఎనేబుల్ చేశారు. ఈ విధంగా మనం వేకెన్సీ రిపోర్ట్ని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేకెన్సీస్ని చెక్ చేసుకోవడానికి మీ యొక్క జిల్లాని, ఉమ్మడి జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఆ కేటగిరీని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు గవర్నమెంట్ వేకెన్సీసా లేదంటే లోకల్ బాడీస్ వేకెన్సీసా అనేది మీకు ఏది కావాలంటే ఆ మేనేజ్మెంట్ని సెలెక్ట్ చేసేసుకొని గెట్ వేకెన్సీస్ లిస్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి వేకెన్సీస్ అనేవి కనిపిస్తాయి. ఇవి అఫీషియల్ ఫైనల్ వేకెన్సీస్. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఈ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసేస్తే మనం ఎక్సెల్లో కూడా ఈ వేకెన్సీస్ని మనం డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేసేసి ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసేసి ఈ విధంగా వేకెన్సీ రిపోర్ట్ను ఈజీగా మీరు ఎక్సెల్లోకి సేవ్ చేసుకోవచ్చు.